హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ పుదీనా పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఉదయం పూట హడావిడి లేకుండా ఈజీగా బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా లేదంటే పిల్లల లంచ్ బాక్స్ లేకైనా చేసి పెట్టండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ముందుగా ఒక బౌల్లోకి నేను ఇక్కడ వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. వాటర్ వేసుకుని బాస్మతి రైస్ని రెండుసార్లు బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోని వాటర్ మొత్తం వంపేసుకొని మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని బాస్మతి రైస్ని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే రెండించుల అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి తుంపి వేసుకోవాలి. ఒక కప్పు పుదీనాను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కర్డ్ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. మీరు కావాలంటే ఇక్కడ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, one tablespoon oil one tablespoon నెయ్యి అయినా యూస్ చేయొచ్చు అండి. ఇప్పుడు నెయ్యి కరిగి వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు కప్పు దాకా జీడిపప్పు పలుకులు వేసుకొని వేయించుకుందాం. జీడిపప్పులు బాగా గోల్డెన్ కలర్ వచ్చి క్రంచీ క్రంచీగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూడండి, జీడిపప్పులు ఇలా వేగిన తర్వాత వీటిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే నెయ్యిలోనే హోల్ బిర్యానీ మసాలాలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్ ఇలా కలర్ వస్తేనే టేస్ట్ బాగుంటుంది బిర్యానీకి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి పుదీనా పేస్ట్ని వేసేసుకుందాం. ఇలా వేసుకొని పుదీనా అనేది మంచిగా వేగి ఇందులోని ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత పుదీనాని ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసేస్తున్నాను. నేను ఇక్కడ రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా కూడా వేసేస్తున్నాను. ఇలా వేసుకొని పుదీనాని మంచిగా వేయించుకోవాలి. చూడండి, పుదీనా ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని వేసేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత రైస్ విరిగిపోకుండా ఇందులోని చెమ్మంతా పోయేంత వరకు రైస్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను వన్ గ్లాస్ బాస్మతి రైస్కి రెండు గ్లాసుల వాటర్ యూస్ చేస్తున్నాను. నేను తీసుకున్నవి పాతవి కాబట్టి రెండు గ్లాసులు పడతాయి. అదే మీరు తీసుకున్నవి నార్మల్ బాస్మతి రైస్ అయితే one and half glass water అయితే సరిపోతుందండి. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రైస్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, రైస్ అనేది ఇలా కాస్త తడి తడిగా ఉన్నప్పుడు ఒకసారి రైస్ను మొత్తము కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో రైస్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇలా గరిటెతోటి అంటే రైస్ అనేది ఇలా పైకి చెమ్మ చెమ్మ అనేది ఉండకూడదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులను సగం ఇందులోకి వేసేసుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు రైస్ని అలాగే వదిలేయాలి. అలా వదిలేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా మెతుకు మెతుకు అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఈ రైస్ని సర్వ్ చేసుకుందాం. చాలా పొడి పొడిగా తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.